మక్కల కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభం చేయండి. ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. మద్దతు ధరతోటి 400 ఎక్కించి కొనుగోలు కేంద్రాలు పెట్టి చేయాలి. మీరు ఇంకా లేట్ చేస్తే పాపం ప్రైవేట్ దళారులు ఇంకా వచ్చి వీళ్ళని 1600 అంటారు, 1500 అంటారు.
1000 రూపాయలు దాకా తెస్తారు సార్.
పైకెళ్ళి ఒక రైతు అంటున్నాడు 1000 రూపాయలు తెస్తాడు అని చెప్పి. వర్షాలు పడుతున్నాయి, ఇవి ఆరాయి, లేకలేస్తాయి, ఎవరు తీసుకోవాలి దీన్ని? అందుకే నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఊరూరా కొనుగోలు కేంద్రాలు పెట్టండి, మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టండి. మీరు ఇచ్చిన మాట ప్రకారం మద్దతు ధరతో కొంటామన్నారు, మద్దతు ధర మీద 400 ఎక్కిస్తామన్నారు ఎలక్షన్లప్పుడు. ఇవాళ మద్దతు ధర 2400 ఉంది, 400 ఎక్కించి 2800 కొనుగోలు చేయాలి. ఇది మీరు ఇచ్చిన మాటనే. పాపం రైతులు, పేద రైతులు, ఆడోళ్ళు, మహిళలు ఎట్లా రోడ్డు మీద ఉన్నారో చూడండి. ఇంకా ఎంత ఉసురు పోసుకుంటారు రైతులది మీరు. అప్పుడు అన్ని మాయ మాటలు చెప్పి గద్దె ఎక్కి నమ్మిరు మిమ్మల్ని, ఆశపడ్డారు పాపం. కాబట్టి ఇది నీకు మంచిది కాదు, రైతుల ఉసురు నీకు తగులుతుంది. తొందరగానే <clears throat> వెంటనే మక్కల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయండి. 2400 ప్లస్ 400, 2800 ధర ఇచ్చి క్వింటాల్కు కొనుగోలు చేయాలని చెప్పి నేను ఈ రైతుల పక్షాన డిమాండ్ చేస్తాను.